శ్రీగురు భూనమ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పరాభావనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం ఇప్పటి వరకు పన్నెండు రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు ఇబ్బందులు అనేక రకాల సమస్యలు ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం మరి ఈ పరాభావనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు రాసులకు ఎలా ఉండబోతూ ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఈ పరాభావనామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు అదేవిధంగా ఆత్మహత్యలు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు వ్యాపారాలు అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే హెచ్చరిక జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతూ ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎక్కువగా ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి మరియు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of years. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can know carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is Nagesh like, uh, Rao and the clinic name is Neocare uh, Homeopathy. Now, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి చాలా ప్రమాదాలు జరిగాయి ఎలాంటి ప్రమాదాలు అంటే స్నేహితుల నుండి అవమానాలు వ్యాపారంలో నష్టాలు మధ్యవర్తుల సంతకాలు పెట్టి ఇబ్బందులు పడడం కొత్త కొత్తగా అప్పులు చేసేయడం ఇవన్నీ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అనుభవాలు జరిగిపోయాయి మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు పరాభావనామ సంవత్సరంలో ఈ కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది అని అడిగితే వీరికి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి కాబట్టి వీరి జీవనాన్ని వీరి యొక్క కొత్త కొత్త పరిచయాలతోటి వీరి వాచితూచి కానీ అడుగు వేస్తే మంచి యోగకరమైనటువంటి యోగాన్ని పట్టుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి మరియు ఆకస్మిక ధనలాభం ఇందులో కాస్త అనుకూలతగా ఉంటుంది ఆకస్మిక ధన లాభం ఉంటే ఏదో ఆకాశం నుంచి వచ్చి పడుతుందని కాదు మనకు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా కానీ మనం ఎవరికైనా ఇచ్చి వారు మనల్ని విసిగి వేసారిపోయేలా చేస్తే కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వారంతటా వారే మనకు ఆ ధనాన్ని తిరిగి ఇచ్చేటువంటి అవకాశాన్ని ఈ ఆకస్మిక ధనయోగం అని అంటారు మరియు వీరు ఏదైనా కొత్త కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభం చేస్తే కొత్తగా అప్పుల కోసం కొత్త కొత్త దారులు వెతుక్కునేటువంటి అవకాశాలు కూడా ఇందులో జరుగుతూ ఉంటాయి అందుకని రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కాగానే కర్కాటక రాశి వారు చేసేటువంటిది మొట్టమొదటి పని ఏమిటంటే అప్పులు ప్రయత్నం చేసేస్తుంటారు వీళ్ళు అందుకని వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి రెండవది కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నాలుగును చాలా అదుపులో పెట్టుకోవాలి ఎందుకనంటే వీరు విపరీతమైనటువంటి వాగ్దానాలు కోతలు ఎక్కువగా చేస్తుంటారు రెండవది రాజకీయ నాయకులు కానీ ఈ రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకని అడిగితే ప్రయాణాల పట్ల మీకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఇందులో ఉన్నాయి ఒకటికి రెండు సార్లు అన్నీ కూడా పరిశీలన చేసుకునే ప్రయాణాలు చేయండి మరియు ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు రాణించేటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి ఎందుకని అడిగితే వీరికి అంత యోగకరమైనటువంటి అనుగ్రహం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పరాభావన సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అంత యోగంగా లేదని చెప్పొచ్చు మరి ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఏం చేస్తే బాగుంటాం గురువుగారు అని అడిగితే దీనికి చక్కటి పరిష్కార మార్గాలు ఉన్నాయి అయినా కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే వీరు ఇప్పటివరకు వరకు ఎన్నో ఆశలతోటి కొత్త కొత్త ప్రేమలు అలాంటి విధానాలు ఎక్కువగా ఉంటూ ఉంటారు వీరు వీటి నుంచి బయటపడేటువంటి ప్రయత్నాలు కానీ చేస్తే మంచి యోగకరమైనటువంటి అనుగ్రహం ఉంటుంది మొట్టమొదటిది రెండోది వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్ ఛాన్సెస్ మాత్రమే అవకాశాలు ఉన్నాయి అంటే కాస్త తక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అయితే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందండి అని అడిగితే దీనికి చక్కటి పరిష్కార మార్గాలు ఉన్నాయి మీరు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఇప్పుడు నేను చెబుతున్నటువంటి సమస్యల బారిన కానీ మీరు ఉండి ఉంటే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వీటన్నింటి నుంచి బయటపడుతూ మంచి యోగాన్ని మీరు అనుభవించాలని అడిగితే మీరు జన్మించినటువంటి గ్రామ దేవత ఒక అమ్మవారు ఉంటుంది అంటే మీరు ఏ ఊర్లో అయితే జన్మించారో ఆ దేవతను ఒక్కసారి పోయి దర్శనం చేసుకుని రండి ఆ దర్శనం చేసుకున్నట్టు అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు ఒక రవిక చీరను అమ్మవారికి ఇవ్వండి అలా ఇచ్చినట్టు అప్పుడు కర్కాటక రాశి వారికి మంచి యోగం పడుతుంది కాబట్టి చింతించాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు రాబోయేటువంటి ఉపద్రవాన్ని ముందుగానే మనం పసికట్టాము కాబట్టి ఇలాంటి పరిహారం చేసుకున్నప్పుడు చక్కటి యోగకరమైనటువంటి ఫలితాలు మనం అనుభవిస్తాం సర్వేజన జనా సుఖనోభవంతు శుభం నమస్కారం